Hi friends, welcome to Mani Sarees saress. వచ్చేసేసి బ్రాసో శారీస్ అండి. ఈ విధంగా జార్జెట్ క్లాత్ అనేది వస్తుంది. Brasso design, silver combination, stone డిజైన్తో రావడం జరుగుతుంది. శారీస్లో కలర్స్ వచ్చేసి 6 కలర్స్ అనేది ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వీడియో స్కిప్ చేయొద్దండి. వీటి కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్ కాస్ట్ అండి. మీకు వన్ శారీ అని ఎక్కడికైనా ఆల్ ఇండియా కొరియర్ ఇవ్వడం జరుగుతుంది. కావలసిన వాళ్ళు త్వరగా డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే రిచ్ పల్లో ఉంటుంది. ఈ విధంగా రిచ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఉంటుందండి. బోర్డర్ డిజైన్ అనేది వస్తుంది. శారీ అయితే కనుక స్టోన్ అయితే కూడా చాలా బాగుంటుంది. స్టోన్ కాంబినేషన్ అనేది వచ్చి శారీ మొత్తం కూడా బ్రాసో డిజైన్, అలాగే ప్యూర్ జార్జెట్ క్లాత్తో రావడం జరుగుతున్నాయి. ఈ విధంగా రాణి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి నెమలికంఠం కలర్ అండి. కలర్ 6 కూడా చాలా చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి అండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది లక్స్ గ్రీన్ షేడ్ అండి. డార్క్ లక్స్ గ్రీన్ కాంబినేషన్. ఈ విధంగా శారీ మొత్తం కూడా బుటా ఉంటుందండి. చివరి దాకా కూడాను బుటా ఎక్కడ ఆగటం జరగదు. నెక్స్ట్ వచ్చేసి ఇది రాయల్ బ్లూ కలర్. శారీస్ కూడా కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.